ఆదాబ్ హైదరాబాద్ పేపర్ ఇది. మనం ఆజ్ కి బాత్ అనేది మొదలు పెడితే పేపర్ మొత్తం రీడింగ్ చేద్దాం. దయచేసి పూర్తిగా వీడియో వినండి. నా ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొందరు ఏమంటారంటే, సూరన్న నువ్వు ఏదైనా పార్టీ గొంతుగా పని చేయి అని నాకు చాలామంది వాట్సాప్లో మెసేజ్ పెడతాను. ఓకే, మీ మీరు ప్రతిరోజు న్యూస్ చదువుతున్నారు, బాగుంది సూరన్న, కానీ తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చుకుంటూ న్యూస్ చదవట్లేదా, అట్లా మీరు చేయండి. శంకర్ ఉన్నాడు, ఆయన మొత్తం బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడతాడు. చిలక ప్రైమ్ ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా మాట్లాడతారు. వీళ్ళలాగా నువ్వు కూడా ఏదైనా ఒక పార్టీని పట్టుకో, నాయకుల్ని పట్టుకో, నీకు ఫండింగ్ ఇస్తారు, ప్లస్ నువ్వు డైలీ వార్తలు చదువు, మా తప్పేం లేదుగా సూరన్న అని చాలామంది అంటారు. కానీ దయచేసి నేను అలా చేయను. అందరికీ ఈ వీడియో ముఖంగా చెప్తున్నా, నేను అలా చేసే వ్యక్తిని కాదు. నేను వార్తని వార్తల వాస్తవాల్ని వాస్తవాల మాత్రం చెప్పడం నా యొక్క బాధ్యత. అందుకే దయచేసి ఇంకోసారి అలాంటి మెసేజ్ పెట్టకండి. నా వీడియో నచ్చకపోతే నచ్చలేదని కామెంట్ చేయండి. నేను ఏమైనా న్యూస్ తప్పు చదివితే ఇది తప్పని చెప్ప చెప్పండి, ఓకేనా? లెట్స్ చూద్దాం ఆజ్కి బాత్. ఉన్నన్ని రోజులు ఎగతాళి చేస్తారు, పోయాక ఎక్కెక్కి ఏడుస్తారు, పక్కనే ఉన్నా పట్టించుకోరు, పాడే ఎక్కాక పట్టి పట్టి లేపుతారు, బతికున్న నాళ్ళు రాబందుల్లా పొడుస్తారు, చచ్చాక కాకుల కోసం వెతుకుతారు. ఉన్నప్పుడు మనిషిగా గుర్తించరు గుర్తించరు లేనప్పుడు అరే మంచి మనిషి అని బిరుదిస్తారు. ఉన్నవాళ్ళు తల్లిదండ్రులకు ముద్ద పెట్టరు, ఊపిరిపోయాక పంచభక్ష పరమన్నాలు పెడతారు. ఏదైనా ఉన్నప్పుడు విలువ తెలుసుకోరు, పోయాక తెలుసుకున్న తిరిగిరారు. ఏం మనుషులో ఏం జీవితాలంటూ హైదరాబాద్ హై ఆదాబ్ హైదరాబాద్ తెలుగు దినపత్రికలో ఒక చిన్న నవలలాగా రాసింది. నిజం ఫ్రెండ్స్, రాను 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 మానవత్వం అనేది మొత్తం కరిగిపోతుంది, మానవుల్లో ఉన్న ప్రేమ నశించిపోతుంది, కనుమరుగైపోతుంది. దయచేసి సాటి మనిషిని గౌరవిద్దాం, సాటి మనిషి కష్టాలుంటే పట్టించుకుందాం, సాటి మనిషికి ఉన్న ఇబ్బందులు ఏంటో తెలుసుకుందాం. ఇది అసలైన జీవితం అంటే. ఏదో మనం ఇంత ఇంత కట్టలు సంపాదించుకొని కావచ్చు, లేకపోతే మనం బ్యాగుల నిండా బంగారం సంపాదించుకొని కావచ్చు, మనం ఏం తీసుకెళ్ళాం ఈ సమాజంలో గుర్తుపెట్టుకోండి. ఈ సమాజం నుండి మనం చచ్చిపోయేటప్పుడు ఏం తీసుకెళ్ళాం, మొత్తం మనకున్న బట్టలు కూడా మన దగ్గర ఉండవు. ఏదో ఇంకా మనకి ఇప్పుడు ముప్పై ముప్పై సంవత్సరాలు ఉంటాయి, ఇంకా రానున్న రోజుల్లో మొత్తం కల్తీ ఫుడ్ తింటున్నాం మనం, మొత్తం మందుల ఫుడ్, ఎరువుల ఫుడ్ తింటున్నాం. కాబట్టి ఇంకో ఇరవై సంవత్సరాలు బతకడమే మనిషి గొప్ప. కాబట్టి ఏమంటున్నా అంటే బ్రతికున్న బ్రతికున్న రోజులు సమాజానికి ఉపయోగపడే సాధనంగా ఉందాం, పది మందికి మనం ఆదర్శంగా ఉందాం, ఏది వాస్తవం ఏది నిజమని చెప్పుదాం. సో ఇది ఆజ్కి బాద్. ఒకసారి మనం ఎలక్షన్స్కు సంబంధించి మొత్తం చూద్దాం ఏమొస్తున్నాయో రాజకీయాలకు సంబంధించింది. కరసేవకులపై తూటాలు దింపిన వారితోనే పోటీ, యూపీలో డెబ్బై ఐదు ఎంపీ స్థానాలు గెలవబోతున్నాం, మోడీ లాంటి నాయకుడే దేశానికి రక్ష, ఫలితాల తర్వాత ఈవీఎంలపై దుమ్మెత్తిపోయడం ఖాయం, యూపీ ప్రచారంలో అమిత్ షా విమర్శలు.
ప్రభుత్వాలు మారినప్పుడు హోటల్స్పై రైడ్స్, మిగతా రోజుల్లో ప్రజల ఆరోగ్యాలకు నో గ్యారంటీ. కంపు కొడుతున్న ఫుడ్ సేఫ్టీ అధికారులు కానడా. హైదరాబాద్ బిర్యానీ అంటే లొట్టలేసుకోవాల్సిందే. ఫ్రీ పబ్లిసిటీ చేస్తున్న సినీ రాజకీయ ప్రముఖులు. బిర్యానీలో బల్లిపడ్డ, ఫుడ్లో పురుగులు వచ్చిన లైట్. ఓ ప్రముఖ హోటల్లో బల్లి వస్తే సీజ్, గంటకే రీఓపెన్. ఇది వాస్తవం ఫ్రెండ్స్. ఎట్లుంటే ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు నేను నిన్ననే చెప్పాను న్యూస్లో. ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు హోటళ్ళను సీజ్ చేస్తారు, కానీ మా ఆ తర్వాత డబ్బు ఆశకి వాళ్ళు ఎరవేస్తారు హోటల్ యాజమానులు కాబట్టి వాళ్ళు అమ్ముడు పోతారు, మళ్ళీ సీజ్ చేస్తారు. ఏం ఏం చెప్తారంటే ఈ హోటల్ ఇప్పుడు చర్య తీసుకున్నాం, మళ్ళీ మంచి మంచిగా మంచిగా భోజనం పెడతారట, కల్తీ చేయరట అని వాళ్ళే చెప్తారు. మళ్ళీ ఇక్కడ ఏమైంది, ప్రజల ఆరోగ్యాన్ని నష్టం తప్ప ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్లస్ ఎవరు హోటల్ యజమానులు అందరు కలిసి ఈ దీంట్లో ఎమ్మెల్యేలు ఇన్వాల్వ్ అవుతారు. మళ్ళీ వాళ్ళ హోటల్లో కూడా దాంట్లోకి వెళ్ళి కమిషన్లు వెళ్ళేది ఎమ్మెల్యేలకు కాబట్టి వీళ్ళందరూ కలిసి ప్రజలతోనే చెలగాట మాడతారు. రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలో వచ్చినా ముందు రెండు మూడు నెలలు జరిగేది ఇదే రైట్స్. ఏదో గొప్పగా అరే ప్రభుత్వం వచ్చేసి తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం చాలా బాగుందిరా భయ్, ఆ మొత్తం కల్తీ లేకుండా చేస్తుంది భయ్, డ్రగ్స్పై ఉక్కుపాదం మోపిందిరా భయ్, ఆ మెడికల్ స్కామ్లు బయట తీస్తుందిరా భయ్, ప్రజలకు అందుబాటులో ఉంటుంది భయ్ అని ప్రజలకు కొన్ని నెలలు కనిపిస్తాయి. ఆ తర్వాత బోర్ కొట్టిన తర్వాత ఏం చేస్తారంటే అమ్ముడు పోతారు. ఇక ఇక అందరు అలర్ట్ అవుతారు, అలర్ట్ మొత్తం అలర్ట్ అవుతారు. అలర్ట్ అయినాక అందరూ అధికారులు డబ్బులు ఇస్తారు, ఎక్కడి పనులు అక్కడ గప్చుప్ అయిపోతాయి. ఇది చూడండి, ఓ ప్రముఖ హోటల్లో బల్లి వస్తే సీజ్ అట, గంటకే రీఓపెన్ అట. అంటే ఏం చెప్పండి, గంటకే మళ్ళీ రీఓపెన్ అవుతుందట. ప్రాణాలు తీస్తున్న కల్తీ ఫుడ్. హైదరాబాద్ తెలంగాణ అంటే బిర్యానీకి మారుపేరు అని ఊదర కొడతారు రాజకీయ నాయకులు, సినీ పొలిటికల్ పెద్దలు. హైదరాబాద్కు వచ్చి తినిచూడు, నాన్ వెజ్ అంటే ఏంటో తెలుస్తుంటూ గప్పలు కొడతారు. ఏమనుకున్నావు మా స్పెషల్ అంటే ఈ మాత్రం ఉండాలంటూ గొప్పలు చెప్పేవారు లేకపోలేరు. నిజంగా ఇంత గ్రేట్గా చెబుతూ ఇంత గ్రేట్గా చెబుతున్నప్పుడు ఫుడ్ సేఫ్టీ అధికారులు దారులేంటి, వాళ్ళు చెబుతున్న విషయాలేంటి, గత కొన్ని రోజులుగా వస్తున్న వార్తలేంటి? ఈ కథ ఈ కథ కామామిష్ మీకోసం అని ఒక వార్త వచ్చింది, గమనించండి. ఇక ఉంటారు ఎవరు మన సినీ ప్రముఖులు విత్తంగా ఇట్లా థమ్స్అప్ పడతారు, కూల్ తాగండి అంటారు, బిర్యానీ బాగుందని చెప్తారు. ఇక మొత్తం ఫుడ్ గురించి విపరీతంగా వాళ్ళు వాళ్ళ వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ కోసం డబ్బులు తీసుకొని ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడతారు, ఎట్లా అంటే అట్లా మాట్లాడతారు. మరి వాళ్ళైతే ఆ ఫుడ్ తినరు, వాళ్ళ థమ్స్అప్ తాగరు, వాళ్ళ ఫుడ్ తినరు. మొత్తం భారం ప్రజలపైనే పడుతుంది. ప్రజలను బాగా గమనించండి, కల్తీ ఫుడ్ తినడం బంద్ చేయండి. ఈ కల్తీ ఫుడ్ వల్ల రాజకీయ నాయకులు బాగుంటారు, రాజకీయ నాయకుల పిల్లలు బాగుంటాయి, వాళ్ళ కమిషన్లు బాగుంటాయి, ఫుడ్ కమిషన్ ఇది ఫుడ్ సేఫ్టీ అధికారులు బాగుంటారు. కానీ మనం మాత్రం బాగున్నాం, ఎందుకంటే మనకు బాగా అలవాటు. వాళ్ళు తినరు ఆ బిర్యానీ, ఇంట్లో చేసి తింటారు వాళ్ళు, కానీ మనం బయట చేసి తినాలి. ఇది నిజం ఫ్రెండ్స్, బాగా గమనించండి.
తుది దశకు రాజముద్ర, తెలంగాణ గీతం లోగోపై చర్చలు, దశాబ్ది ఉత్సవాలపై ముమ్మర కసరత్తు, ప్రజల పోరాటం త్యాగాలు ప్రతిబింబించేలా సీఎం రేవంత్ నివాసంలో భట్టి తదితరుల సమాలోచన. తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు దగ్గర దగ్గర పడుతున్న వేళ ఉత్సవాల నిర్వహణపై ప్రభుత్వం ఏర్పాట్లు ముమ్మరం చేసింది. అలాగే ఉత్సవాలకు ప్రత్యేక అతిథిగా సోనియాను సీఎం రేవంత్ ఆహ్వానించారు. మరోవైపు రాజముద్రను మార్చాలన్న నిర్ణయంతో పాటు బాజాతీయ గీతం కూడా పునరుద్ధరించుకుంటుంది. ఈ క్రమంలో పనులు వేగవంతం చేశారు. తెలంగాణ గీతం రాజముద్ర ఎంపికపై సీఎం రేవంత్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు. ఈ క్రమంలో ముఖ్యమంత్రి నివాసానికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క హాజరయ్యారు. తెలంగాణ గీతం, తెలంగాణ లోగో ఎంపికపై వారిద్దరు చర్చించారు. మరోవైపు తెలంగాణ రాష్ట్ర గీతం రూపకల్పన తుది దశకు చేరుకుంది. ఈ క్రమంలో గీతం రూపకల్పనపై కవి అందెశ్రీ, సంగీత దర్శకుడు కీరవాణితో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో భేటైనట్టు ఇది వార్త. నేటితో ముగియనున్న చివరి దశ ఎన్నికల ప్రచారం. సాయంత్రం కన్యాకుమారికి చేరుకోనున్న ప్రధాని. వివేకానంద రాక్పై ధ్యాన ముద్ర వహించనున్న మోదీ. ప్రధాని రాకతో భారీగా ఏర్పాటు చేసిన ప్రభుత్వం. New Delhi May twenty nine Aadab Hyderabad. దేశవ్యాప్తంగా గురువారంతో ఎన్నికల ప్రచారం ముగియనుంది. ఏడో దశ ఎన్నికలు జూన్ ఒకటిన జరగనున్నాయి. ఇందులో ప్రధాని మోదీ చేస్తున్న పోటీ చేస్తున్న వారణాసి కూడా ఉంది. ఈ క్రమంలో ప్రచారం ముగిసిన వెంటనే ప్రధాని నరేంద్ర మోదీ కన్యాకుమారిలో సేద తీరనున్నారు. మోడీ దర్శనానికి మోడీ సందర్శనను పురస్కరించుకొని కన్యాకుమారిలో భారీ ఏర్పాటు జరుగుతున్నాయి. ఆయన భద్రత కోసం రెండు వేల మంది పోలీసులు వివిధ భద్రతలు ఆయోజిస్తారని ఒక వార్త వచ్చింది. పాకిస్తాన్లో ఘోర రోడ్డు ప్రమాదం. లోయలో పడ్డ బస్సు ఇరవై ఎనిమిది మంది మృతి, ఇరవై రెండు మందికి తీవ్ర గాయాలు. అక్రమంగా ఎద్దుల తరలింపు, కంటైనర్లో ఊపిరాడక పదహారు ఎద్దుల మృత్యువాత. సూర్యాపేట వద్ద అడ్డు అడ్డుకొని పట్టుకొని పోలీసులు. అనుమతులు నిల్లు, నిర్మాణాలు ఫుల్. బొల్లారం మున్సిపాలిటీ అక్రమ నిర్మాణాలు. ఇతగాడు బీఆర్ఎస్ నాయకుడు. అనుమతి అక్కర్లేదని చట్టం ఉందా? గ్రామ పంచాయతీ అనుమతులు ఉన్నాయంటూ చెలరేగిపోతున్న అక్రమార్కులు. గతంలో కూల్చివేసిన ఆగని నిర్మాణ పనులు. అధికారులు ఈ అక్రమ నిర్మాణాలు అస్సలు కూల్చివేస్తారా? మున్సిపల్ అధికారులు చర్యలు తీసుకొని వెలువెత్తుతున్న డిమాండ్స్. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ ఓటమి పాలై చివరకు కనుమరుగైపోతున్న తరుణంలో ఆ పార్టీ నాయకులు తామింకా అధికారంలో ఉన్నామన్న భ్రమలో బతుకుతున్నారు. అధికారంలో ఉన్నప్పుడు చెలాయించిన దర్పాన్ని, దుర్మార్గాన్ని ఇంకా ప్రదర్శిస్తున్నారు. దురదృష్టం ఏమిటంటే కొందరు అవినీతి అధికారులు వీళ్లకు పత్తాసు పలుకుతున్నారు. దీంతో వీరి ఆగడాలు మితిమీరిపోతున్నాయి. సంగారెడ్డి జిల్లాలోని జిన్నారం మండలం బొల్లారం గ్రామ శివారులో సర్వే నెంబర్ డెబ్బై ఐదులో యాదేచ్ఛగా ప్రభుత్వం నుండి ఎలాంటి అనుమతులు లేకుండా అక్రమ నిర్మాణాలు అక్రమ విల్లాలు నిర్మాణాలు చేపడుతున్నట్టు గత ప్రభుత్వం ఇక్కడ చెప్పారు. ఇది ఇది చూడండి ఫ్రెండ్స్, అక్రమాలు నిర్ నిర్మాణాలేమో ఇక ఫుల్ అవుతున్నాయి, అనుమతులు నిల్లవుతున్నాయి. అంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఓడిపోయిన కొంత దొంగ దొంగ దుర్మార్గులు వాళ్ళకి అండ ఇస్తున్నారు కాబట్టి ఇట్లా రెచ్చిపోతారు. ఏమ అసలు రేవంత్ రెడ్డి గారు కొంచెం దృష్టి పెట్టండి. మీరు గతంలో చెప్పిన మాట ఏంది? అక్రమాలు ఎక్కడ జరిగినా మాకు చెప్పండి, వెంటనే కూల్ చేస్తాం, బుల్డోజర్లు దించేస్తామని చెప్పి ఏమైంది మరి? చూడండి, ఇంత మంచిగా వీళ్ళు కడతాను వీళ్ళు. వీళ్ళకి ఎక్కడ పర్మిషన్ ఎవరు ఇచ్చింది చెప్పండి? గ్రామ పంచాయతీ పర్మిషన్ ఉంటే సరిపోతుందా?
మోడీ లాంటి ప్రధాని మనకు అవసరం లేదు, కావాలంటే ఒక గుడి కట్టిస్తాం పూజించుకోండి. కోల్కతా ర్యాలీలో మమతా బెనర్జీ విమర్శలు. రాష్ట్రంలో ప్రభుత్వం ఉన్నట్ట లేనట్ట, ముందు చూపు లేని ముఖ్యమంత్రి జాడేది. కాంగ్రెస్ పాలనలో రైతులకు కష్టాలు, కాంగ్రెస్ పాలనపై కేటీఆర్ ఆగ్రహం. హైకమాండ్ ఆదేశాలతో రేవంత్ మౌనం, ఫోన్ ట్యాపింగ్పై సీబీఐ విచారణ, కేసీఆర్ నీచ రాజకీయాలకు పరాకాష్ట, రేవంత్ రెడ్డి బాధితులైతే చర్యలేవి, బీజేపీ ఎంపీ లక్ష్మణ్ డిమాండ్ అన్నట్టు ఒక వార్త వచ్చింది. ఇవండి మొత్తానికి ఆదాబ్ హైదరాబాద్ న్యూస్. ఒక్కసారి మనం దిశ దిశ చూద్దాం ఏముంది దిశలో. జూన్ మూడున లాసెట్ మూడు సెషన్లలో ఎగ్జామ్స్, లాసెట్ పీజీ ఎల్సెట్ వచ్చే నెల మూడవ తేదీన నిర్వహించనున్నట్లు లాసెట్ కన్వీనర్ విజయలక్ష్మి తెలిపారు. మొత్తం మూడు సెషన్లలో ఎగ్జామ్ నిర్వహించనున్నట్లు ఆమె పేర్కొన్నారు. ఢిల్లీలో భగభగ రికార్డు స్థాయిలో యాభై మూడు పాయింట్ యాభై రెండు పాయింట్ మూడు డిగ్రీల ఉష్ణోగ్రత, నగర చరిత్రలో ఇదే మొదటిసారి. చల్లని కబురు, ఇరవై నాలుగు గంటల్లో కేరళకి కేరళకు నైరుతి ఐఎండి ప్రకటన. ఇది చూడండి, ఢిల్లీలో భగభగ ఎండలు చాలా మండుతున్నాయట. ఫిరాయింపుల దశాబ్ది, జెండా ఏదైనా అధికారం కోసమే నేతల అజెండా. నిన్న బీఆర్ఎస్లోకి, నేడు కాంగ్రెస్లోకి. ఓ దశలో అస్తిత్వం కోసం హస్తం పార్టీ పార్ట్లు పూర్తిగా కనుమరుగైన తెలుగుదేశం పార్టీ. అవకాశం రావడంతో షర్మిల ఏపీకి షిఫ్ట్. నేషనల్ పాలిటిక్స్ కోసం బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్. ప్రజా నిరసన ఉండదని ధర్నా చౌక్ క్లోజ్. అరెస్టులు నిఘాతో వివక్షలపై సర్కారుల ఒత్తిడి. హ్యాట్రిక్ కుట్రల కేసీఆర్ ఆశలపై నీళ్లు. పూర్తి మెజార్టీతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ అంటూ వార్త. నిజమే కదా. ఫోన్ ట్యాపింగ్ దేశద్రోహం, బాధితులపై చర్యలు తీసుకోవడంలో సీఎం వెనకడుగు. కాంగ్రెస్ ఢిల్లీ పెద్దల ఒత్తిడితో కేసులో కేసులో రాజీ. ఆగస్టు ఆగస్టు సంక్షోభం వస్తే మేము రక్షించబోం, రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్. లీకు వీరులు లీకు వీరులు గులాబీ నేతలకు ప్రభుత్వ ఇన్సైడ్ సమాచారం. నలుగురు ఐఏఎస్ నిర్వాకం. డెసిషన్ తీసుకోకముందే మాజీ మంత్రులకు చేరవేత, దాని ఆధారంగానే ప్రభుత్వంపై వివక్ష నేతల విమర్శలు. ఆధారాలతో సహా పట్టుకున్న రాష్ట్ర సర్కారు. సన్నవడ్లకు బోనస్ చర్చతో బయటపడ్డ వ్యవహారం. కోర్టు తర్వాత ఆ నలుగురిపై బదిలీ వేటు. గుర్తుంచుకోండి, ఈ ఐఏఎస్ ఐఏఎస్ అంటే ఎంత గొప్ప ఈ దేశంలోనే అత్యంత ఉన్నతమైన పదవి ఏదైనా అది ఐఏఎస్ పదవి. గతంలో నైన్టీన్ నైంటీకి ముందున్న ఐఏఎస్ ఏంటి, నైన్టీన్ నైంటీ తర్వాత ఉన్న ఐఏఎస్ ఏంటి బాగా పరిశీలిస్తే కనుక కొంచెం అవినీతి పరులు అవినీతి పరులే విపరీతంగా ముదురు అవినీతి పరులు అవుతాను ఐఏఎస్ కూడా. అసలు ఐఏఎస్లకు నియోజకవర్గాల మీద కావచ్చు, జిల్లాల మీద కావచ్చు, అసలు చిత్తశుద్ధి లేదు. వాళ్ళ డ్యూటీస్ ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి కరెక్ట్ చేయట్లేదు వాళ్ళు. పేరుకి ఐఏఎస్, మేము ఒక పెద్ద కలెక్టర్ అని ఫీల్ అవుతాం తప్ప క్యారెక్టర్ లేని కలెక్టర్లు వాళ్ళు. క్యారెక్టర్ లేని కలెక్టర్లు ఉంటే ఎంత సస్తే ఎంత వృద్ధి అంటే అలాంటి క్యారెక్టర్ లేని కలెక్టర్లు ఏ ఏం ప్రయోజనం? కలెక్టర్ ఒక ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా, ఎంపీ ఉన్నా లేకున్నా, ఎమ్మెల్సీ ఉన్నా లేకున్నా, జడ్పీటీసీలు సర్పంచ్ ఎవరు ఎవరున్నా లేకున్నా కానీ ఒక కలెక్టర్ తలుచుకుంటే మాత్రం ఓ జిల్లాని మార్చగలడు. ఒక ఒక కలెక్టర్ తలుచుకుంటే జిల్లాని రూపు రూపురేఖలు మార్చగలడు. కానీ ఈ కలెక్టర్ క్యారెక్టర్స్ లేని దద్దమ్మలు అవుతాను కాబట్టి ఇగో ఇట్లా చెలరేగుతాను. అసలు ముఖ్యమంత్రి పదవి కంటే గొప్ప పదవి కలెక్టర్ పదవి ఉన్నదే పదవి. ఆడు ఐదు సంవత్సరాలు ఉంటాడు, ఇప్పుడు అరవై సంవత్సరాలు ఉంటాడు.
కానీ అంత గొప్ప పదవి వస్తే ఇతను ఏం చేస్తాను, నేను వీడియోని ఎందుకుంటాను, ఇలా దుర్మార్గులు కాబట్టి వీళ్ళు అంటాను. కొందరు మంచిగా ఉన్న కలెక్టర్లు అలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయాలి. కానీ ఇలాంటి దుర్మార్గుల వల్లనే మొత్తం రాష్ట్రం దేశం మొత్తం మారిపోతుంది. లోపమే. ఇగో ఫినిషింగ్ టచ్, రాష్ట్రగీతం చిహ్నం నేడే ఫైనల్. సమీక్ష నిర్వహించిన సీఎం రేవంత్, ఆంధ్రశ్రీ కిరణ్తో చర్చలు, ఉద్యమకారుల నిపుణులతో ఒపీనియన్. ఇది ఆల్రెడీ చదివిన వార్తనే. ఓకే, పన్నెండు ఫోన్లు ట్యాప్, పదిహేడు సిస్టమ్స్ ల్యాప్టాప్ ద్వారా అంతా ప్రభాకర్ రావు చెప్పినట్టు చేశాం. ఎగ్జిట్ పోల్స్తో ప్రభాకర్ రావు అలర్ట్ అయ్యారు. ఆయన సూచన మేరకు నలభై ఐదు నలభై ఐదు నిమిషాలు డేటా స్మార్ట్ చేశాం. పోలీసుల వాంగ్మూలం ప్రణీత్ రావు కౌంటర్ దాఖలు చేయండి. భుజంగరావు తిరుపతన్న బెయిల్పై పంజాగుట్ట పోలీసులకు నాంపల్లి కోర్టు ఆదేశం. విచారణ జూన్ మూడు తేదీ వాయిదా. చూసిన ప్రణీత్ రావు కావచ్చు, లేకుంటే ప్రభాకర్ రావు కావచ్చు, భుజంగరావు కావచ్చు, వీళ్ళందరూ ఎట్లంటే మొత్తం కేసీఆర్ ఏది చెప్తే అది విని మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేశారు. ఫోన్లో ట్యాపింగ్ చేశారు, మొత్తం దందా నడిపించారు. ఎగ్జిట్ ఎగ్జిట్ పోల్స్గా మొత్తం కాంగ్రెస్ వైపు వచ్చాక భయం ఏర్పడ్డది. ఇక చూడు, ఒకవేళ బీఆర్ఎస్ మళ్ళా గెలిచి ఉంటేనా ఇక చూడు ప్రతి సామాన్యుడి ఫోన్ మొత్తం మొత్తం పేపర్లు ఎట్లా లీక్ చేసినా ఫోన్ మొత్తం ట్యాప్ చేసి మొత్తం నాశనం చేసేవారు. వచ్చే నెల తొమ్మిదిన గ్రూప్ వన్ ఫిలిమ్స్ క్యాండిడేట్ల పేరుతోనే ఓఎంఆర్ సీట్స్, బయోమెట్రిక్ విధానంతో ఒకే సెషన్, డిజిటల్ పరికరం నిషేధం, బూట్లతో నో ఎంట్రీ, గోరింటాకు టూట్లపై ఆంక్షలట. కేఎల్పై రెవెన్యూ కరుణ, ఎక్స్చేంజ్ పేరిట భూమాయజలం, ప్రైమ్లో లొకేషన్, ఐదు ఎకరాల ల్యాండ్ అప్పగితకు రంగం సిద్ధం. ఇప్పటికే వర్సిటీకి అనుకూలంగా తహసీల్దార్ రిపోర్ట్. గాజుల రామారంలో ప్రైవేటు యూనివర్సిటీకి ప్రభుత్వ భూమి అట. ఇది చూడండి ఎంత దారుణం అంటే, గాజుల రామారంలో ప్రైవేటు యూనివర్సిటీకి ప్రభుత్వ భూమి ఇచ్చిందట. ఇవి కొన్ని కొన్ని పేపర్లు రావండి ఇలాంటి మంచి మంచి విషయాలు. ఎందుకంటే వాళ్ళు అమ్ముడు పోయి రాస్తారు వార్తాపత్రికలు. ఇది ఇది ఎక్కడ మన దిశలో వచ్చింది. కొన్ని కొన్ని పేపర్లు అసలే రావు, ఈనాడులో కావచ్చు, లేకపోతే నమస్తే తెలంగాణ అయితే అసలు ఏం రావు ఇలాంటివి. మండుతున్న ఢిల్లీ యాభై రెండు పాయింట్ తొమ్మిది డిగ్రీల టెంపరేచర్ నమోదు. దేశంలో ఇప్పటి వరకు ఇదే అత్యధికం. ఐఎండి. రాజస్థాన్ నుంచి వీస్తున్న వేడిగాలులే కారణమని వెల్లడి. పీక్కు చేరిన కరెంటు వాడకం ఎనిమిది వేల మూడు వందల రెండు మెగావాట్తో ఆల్ టైమ్ హై. తీవ్ర నీటి కొరత, కారు కడితే రూపాయలు రెండు వేలు ఫైన్. ఢిల్లీ బుల్డోజర్లు. సాయంత్రానికి మారిన వాతావరణం ఒక్కసారిగా వర్షం వచ్చిందట. నేడు కేరళకు రుతుపవనాలు, నాలుగు రోజుల తర్వాత మన రాష్ట్రంలో ప్రవేశం. ఈసారి సాధారణం కంటే ఎక్కువ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ వెల్లడి. రేపటి నుంచి రాష్ట్రంలో వర్షాలు, ఇరవై తొమ్మిది జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ. పన్నెండు మంది పన్నెండు వందల మంది ఫోన్లు ట్యాప్. ప్రణీత్ రావు స్టేట్మెంట్లో కీలక విషయాలు. ప్రత్యర్థుల డబ్బు సీజ్ చేసి హవాలా డబ్బుగా ప్రచారం. అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఓటమితో లాగా రూమ్ ధ్వంసం. డిసెంబర్ నాలుగు రాత్రి హార్డ్ డిస్క్లు స్వర్రాలు తొలగింపు. యా యాభై హార్డ్ డిస్క్లను ముక్కలు చేసి మూసిలో పడేసినట్టు వెల్లడట. ఇది చూసిన పెట్టుకున్న దారుణం.
అమ్మ జీవితం వేస్ట్, బతికేందుకు రా భయ్. ఫోన్ ట్యాపింగ్ కేంద్రం సీరియస్, రంగంలో దిగిన సెంట్రల్ ఇంటెలిజెన్స్ విభాగాలు. ఫామ్ హౌస్ కేసులో బీజేపీ ముఖ్య నేత బిఎల్ సంతోష్ను ఇరికించేందుకు చేసిన కుట్రపై వివరాల సేకరణ. మాజీ పోలీసు అధికారుల స్టేట్మెంట్లపై ఆరా. పలువురు బీజేపీ అగ్రనేతల ఫోన్లు ట్యాప్ చేసినట్టు అనుమానాలు. సాఫ్ట్వేర్ డివై డివైజెస్ ఎక్కడ కొనుగోలు చేసినట్టు దానిపై ఎంక్వైరీ. కేసును సీబీఐకి అప్పగించాలని బీజేపీ నేతల డిమాండ్. సిబిఐతో ఎంక్వైరీ జరిపించాలి. పదేళ్లలో కేసీఆర్ చేసిన అరాచకాలన్నీ వెలికి తీయాలి లక్ష్మణ్. ఫోన్ ట్యాపింగ్లపై సీఎం మౌనం ఎందుకు? కాళేశ్వరం స్కామ్పై చర్యలేదు. తెలంగాణలో ఎప్పుడైనా ఎన్నికలు రావచ్చని ఎన్నికలు కామెంట్ చేసిందట. పుస్తకాల రేటు తగ్గినాయి. పుస్తకాల రేటు తగ్గాయి. ఒక్కో పుస్తకంపై ప్రభుత్వం రూపాయలు పది నుంచి డెబ్బై నాలుగు వరకు తగ్గించింది. దీంతో ఒక్కో క్లాసుకు రెండు వందల నుంచి మూడు వందల డెబ్బై దాకా ఆదా కానుంది. అన్ని మీడియం అన్ని మీడియంల పుస్తకాల ధరలు తగ్గనున్నాయి. నటి హేమకు మళ్లీ నోటీసులు. బెంగళూరు రేవ్ పార్టీ డ్రగ్స్ కేసులో నటి హేమకు central crime branch C C C B పోలీసులు మరోసారి నోటీసులు జారీ చేశారు. వచ్చే నెల ఒకటి తేదీన తన ముందు హాజరు కావాలని ఆదేశించారు. మళ్ళీ అప్పుడు దగ్గరతో జ్వరం వస్తుంది, మరి ఏమవుతుంది మరి, ఇక మళ్ళీ ఎయిడ్స్ వచ్చిందని చెప్తుందేమో. పెరిగిపోతున్న mental mental stress. Tele MANAS call సెంటర్కు నెలకు నాలుగు వేల కాల్స్. బాధితుల్లో అరవై శాతం మంది యువతే. జిల్లాలోని మెంటల్ హెల్త్ క్లినిక్లను వేలల్లో పేషెంట్లు. జనవరి నుంచి ఏప్రిల్ వరకు ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై మందికి ట్రీట్మెంట్లు. ఆర్థిక కుటుంబ కల కలహాలే ప్రధాన కారణం. పిల్లలపై చదువు, ఉద్యోగాల ఒత్తిడి అంటూ ఒక వార్త. రాష్ట్ర చిహ్నానికి తుది తుదిరూపు. సిద్ధమైన రాష్ట్రగీతం జయ జయ హే. రాష్ట్ర ఆవిర్భావ వేడుకలపై C M Revanth focus. Andhra Sri music director Keeravani, కళాకారుడు రాజేశంతో రివ్యూ. పోరాటం త్యాగాలను స్ఫూర్తించేలా లోగా ఉండాలని సూచన. కోడి నూగగానే కమిషన్ కార్పొరేషన్ పదవులు పదిహే కనీసం పదిహేను నుంచి ఇరవై నామినేటెడ్ చైర్మన్ల నియామకంపై సీఎం రేవంత్ దృష్టి. విద్య, వ్యవసాయం ఇంకా కమిషన్లుగా మార్పు. ఎడ్యుకేషన్కు ఆకునూరి మురళి, అగ్రికల్చర్ కోదండరామిరెడ్డి పే పేర్లు పరిశీలన. రాష్ట్ర మంత్రులు డీసీసీల నుంచి సీఎంకు చేరిన సీనియర్ నేతల పేర్లు. లోక్సభ అసెంబ్లీ టికెట్లను త్యాగం చేసిన వారికి ప్రయారిటీ. ఇది మొత్తానికి ఆదాబ్ హైదరాబాద్ దిశ వి సిక్స్ వెలుగు యొక్క పేపర్లో వచ్చిన వార్తలు వాస్తవం నేను చెప్పడం జరిగింది. మిత్రులారా బాగా గమనించండి. సూరన్న పాలిటిక్స్ భారత రాజ్యాంగం అమ్ముడుపోడు. ఓటును అమ్ముకుంటే నీ హక్కుని అమ్ముకున్నంటే బస్తీలో ప్రశ్నిస్తాం, బాండ్ పేపర్ రాసిస్తామని ఇలాంటి టీషర్ట్ వేసుకొని నేను ప్రింట్ చేసి దాదాపు ఎన్నో గ్రామాల్లో పోరాటం చేశాను. ఎవరికి అమ్ముడు పోను కాబట్టి అమ్ముడు పోను అని ధైర్యంగా చెప్తున్నా. దయచేసి మీరు నా ఛానల్ని ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి డిజిటల్ స్క్రీన్స్ కావచ్చు, ఇంకా కెమెరా కొరకు కావచ్చు, ఇంకా చాలా వస్తువులు నేను కొన్నాను ఈఎంఐలో. ప్రతి నెల ఈఎంఐ భారం పడుతుంది కాబట్టి డిస్క్రిప్షన్లో నా నంబర్ ఉంది. దయచేసి మీరు మీ వంతు నాకు హెల్ప్ చేస్తారని నేను మనసారా వేడుకుంటాను ఫ్రెండ్స్. అందరికీ మరోసారి నమస్కారం. జై భీమ్.